హాయ్ అండి, ఓ వంట ఒక మాటకి స్వాగతం అండి. మాకు ఊరెమ్మటి పొలం అంటే ఆ ఆ పొలం పక్కనే పొలం అండి. దొండ తోట వేశారు. దొండ తోట అయితే మూడు నాలుగేళ్ళు పనిచేసిద్దండి. ఇది దొండ మొక్కలు నాటి రాళ్ళు బాతి పైన తీగల్లారు. టిప్పుతో నీళ్లు పెడుతుంటారండి. కింద గడ్డి కూడా పట్టదు. అసలు మూడు నాలుగేళ్ళు పనిచేసిద్దండి. కాయలు అయితే భలే కాసినాయి. అసలు ఎట్టా కాస్తున్నాయో ఈ నాటు దొండకాయలు, భలే టేస్ట్ కూడా ఉంటాయి. చూడండి, దొండ తోట అండి. మూడు నాలుగు ఎకరాలు ఉంటుంది. ఇది నీళ్లు పెట్టుకుంటామంటే మూడు నాలుగు సంవత్సరాలు కాస్తుందండి. ఒక సంవత్సరంతో అయిపోయేది కాదు అసలు. ఇదిగో పక్కనే బొప్పాయి తోట వేశారు. బొప్పాయి తోట కూడా బాగా కాసిందండి. తుఫాను వచ్చింది కదా, తుఫానుకు పడిపోయినాయి అంతా, కాపు కూడా అయిపో వచ్చింది. ఇది పీకి మళ్ళీ వేరే పైరు వేసుకోవాలి. ఈ పొలం పక్కనే మా పొలం ఉందండి. ఆ పొలం కూడా ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేంటి దొండ తోట, బొప్పాయి తోట. ఈ బొప్పాయి తోట పీకి మళ్ళీ వేరే పైరు వేయాలి. దొండ తోట అయితే బాగా కాస్తుందండి. మూడు నాలుగు సంవత్సరాలు కాసిద్ది. ఇక్కడే రాగిన ఫుడ్ కూడా వేసామండి. ఇది రాగిన ఫుడ్డు కాపు అయిపోయింది. ఇప్పుడు ఇయ్యే కదండి వేస్తుంది. బొప్పాయి, రాగిన ఫుడ్డు, దొండ పందిర్లు ఇవన్నీ ఇక్కడే వేస్తున్నారు. ఈ పక్క మా పక్క పొలం అండి. మా పొలం చూపిస్తాను. బాయ్ అండి.